చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఏర్పడి 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కుప్పం మండలం బీజేపీ అధ్యక్షులు వడివేలు ఆధ్వర్యంలో ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. బీజేపీ పాలనలో దేశం శరవేగంగా అభివృద్ధి చెందుతోందని వారు స్పష్టం చేశారు. కుప్పం మండల కార్యదర్శి శ్రీధర్, నితీష్ కుమార్, వసంత్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు కుప్పం అసెంబ్లీలో కుప్పం మండల సమావేశం సందర్భంగా ఈరోజు నరేంద్ర మోదీ గారు 11వ సంవత్సరం ప్రధానమంత్రిగా ఎన్నికై 11వ సంవత్సరం పూర్తయి, ఇది మూడోసారిగా ప్రధానమంత్రిగా ఒక సంవత్సరం పూర్తి చేసుకుని, టోటల్గా 11 సంవత్సరం పూర్తి చేసుకుని, ఈరోజు ఈ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, భారతీయ జనతా పార్టీ మన దేశంలో వచ్చిన తర్వాత అతి మంచి పరిపాలన జరుగుతూ ఉంది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ద్వారా కేంద్రం నుంచి అన్ని నిధులు ఆంధ్రప్రదేశ్కి అందుతున్నాయి. అదేవిధంగా గరీబ్ కళ్యాణ యోజన పథకం కింద, అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద, అదేవిధంగా ప్రధానమంత్రి సురక్ష బీమా పథకం కింద, అదేవిధంగా ఈరోజు పిఎం కిసాన్ అందరికీ రైతులకు కానీ మేలు జరుగుతుంది. ఇట్లాంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ప్రపంచంలోనూ ఒక పెద్ద పెద్ద సభ్యత్వం ఉన్న పార్టీ కలిగిన పార్టీ. అలాంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం కలిసి ఈ రాష్ట్రానికి అభివృద్ధికి తోడుగా ఉండి ఈ రాష్ట్రం అభివృద్ధిగా చేసేందుకు కృషి చేస్తున్నటువంటి మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు కృషి చేస్తున్నారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మరింత మరింత పూర్తి చేసిన సందర్భంగా మరింత బలోపేతం కోసం కుప్పం ప్రజల్ని కోరుకుంటున్నాను. కార్యకర్తలందరూ కూడా కలిసి మెలిసి పార్టీ బలోపేతం కోసం కృషి చేసి మేము కూడా వాళ్ళ వెంట ఉండి వాళ్ళకు కార్యకర్తలకు న్యాయం చేసే విధంగా ప్రజలకు ఈ 11 సంవత్సరం ఈ 11 సంవత్సరాల్లో ఏ యొక్క అభివృద్ధి పనులు జరిగి ఉన్నాయో ఇవన్నీ కడపత్రాల ద్వారా ప్రతి ఇంటికి, గడప గడపకి, ప్రతి వాడన అందించాలనేసి మా కార్యకర్తలను కోరుతూ ఈ అవకాశం ఈరోజు ఈ కుప్పంలో మండలంలో ప్రతి ఇంటింటా కరపత్రాలు అందజేయడం జరుగుతుంది. ప్రతి ఇంటింటికి ఈ మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏముందో, మన కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి నిధులన్నీ ప్రతి ఇంటికి తెలియజేయాలనేసి మా కార్యకర్తలు నేను కోరుకుంటున్నాను.